హలో మామ, మనం రోజు కలిసే దగ్గరికి రారా ఒకసారి. ఆ చెప్పురా మచ్చా, ఏందో చెప్పు. అవును కానీ మన కాలేజ్ నుంచి సార్ phone చేసిండారా ఒకసారి అన్నా నీకు? నా చేయలే మచ్చా ఒకసారి కూడా. మరి నీకు చేసిందా? నాకు చేసింది కానీ exam fees కట్టమంటుండ్రా 2000. నాకు phone చేయలేడు, ఏం చేయలేడు మరా ఇప్పటికి కూడా. ఇప్పటికే exam fees ఒక 10 సార్లు కట్టొచ్చురా నాయన, ఇప్పుడు కూడా కడదామంటావా? ఏ ఒకసారి చూద్దాంలా కట్టిగా, వెళ్తే వెళ్ళాను, లేకపోతే లేదు. సరే అట్లయితే రేపు పోదాం మరి కాలేజ్కి, ఓకేనా? ఆ, పోదాం రా మచ్చా.
A few moments later.
ఏమన్నా నిన్న phone చేసినా కదా, మీ దోస్తుని తోలుకొస్తున్నా మరి?
ఆ, వచ్చిన సార్, వాడు బయట ఉండు.
phone చేసి రమ్మని మీ కూడా.
ఓకే సార్, రమ్మంట. హలో, ఆ మామ ఏడున్నారా? సార్ రమ్మంటుందా? ఆ సార్ వచ్చినా, చెప్పండి.
ఏం ఇప్పుడైనా వెళ్తారా లేకపోతే మళ్ళీ వెళ్ళరా? ఎప్పటిలేక నేను మళ్ళా?
ఒక్కోసారి ఊకే గట్ల అంటావు మమ్మలను.
మీది కథనే ఉన్నది రో, బుద్ధికి చెప్తే బుడ్డ కోపం అన్నట్టు మీరు గమ్మతున్నారు మళ్ళా.
ఈసారి ఎట్లాగెళ్ళి ఇద్దరం పాస్ అవుతాం సార్, కన్ఫర్మ్ ఇక.
సరే కానీ మరి పైసలు తెచ్చి రారు ఇద్దరు కలిపి.
తెచ్చినాం సార్, ఇద్దరం కలిపి 4000.
4000 కాదు, లేట్ అయినందుకు ఇంకా 100 రూపాయలు ఎక్స్ట్రా, 4200.
ఏంది సార్ మీరు ఊకే 100 100 ఎక్కువ ఇస్తారు? నిన్ననే కదా 2000 అన్నారు.
అది నిన్న కడితేనే రా చిన్న, ఈరోజు కాదు.
సార్ అట్లా అంటే ఎట్లా సార్, మేము ఎట్లా బతకాలి సార్ మరి? మీ లెక్క మేము ఉన్నోళ్ళం కాదు సార్.
సరే ఎగ్జామ్ రాయకు, నా కోసం మారా నువ్వు రాసేది ఎగ్జామ్ రాయకు, రూపాయి కూడా కట్టకు. నేను వద్దంటున్నాను ఏమన్నా కట్టమంటున్నానా?
ఒరే మనం పైసలు ఈరోజు తెచ్చినాం కానీ తేలేమని చెప్దాం రా. ఎట్లకెళ్ళి ఎగ్జామ్ రాసినా మనం వెళ్ళం పీకం, ఆ విషయం సార్ కూడా తెలుసు. మనం కట్టద్దు పీకద్దు, ఓకేనా? మీ ఇంట్లోనేమో నువ్వు కట్టా అని చెప్పు, మా ఇంట్లో కూడా నేను అట్లనే చెప్తా. సరే ఐడియా మంచిగా ఉంది కానీ మరి వర్కౌట్ అవుతుందంటావారా మరి?